అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డు వచ్చిన వారికి అదిరిపోయే శుభార్త చెప్పిందండి ప్రభుత్వం. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మర్చిపోకండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఓకే, చూడండి, కొత్త రేషన్ కార్డులు అయితే చాలామందికి నెంబర్స్ అయితే రేజ్ అయినాయి, కార్డులు అయితే ఇవ్వలేదు, ఇస్తారు, కంగారు ఏం పడద్దు. ఎందుకంటే ముందు ప్రింటింగ్ ప్రాసెస్ అనేది ప్రారంభమైంది కనుక కార్డులు మెల్లగా వస్తాయి. సో కార్డు ఉంటే మనకి కార్డు నెంబర్ వస్తే మనం ఏదైనా చేయొచ్చు, అంటే మనకి దానికి దేనికైనా అప్లై చేసుకోవచ్చు. సో ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుందంటే, కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ఈ యొక్క ఉచిత కరెంట్ మీటర్కి అలాగే ఐదు వందల గ్యాస్ సిలిండర్కి అప్లై చేసుకోండి అని చెప్పడం జరిగింది. సో ఉచిత ఏదైతే రెండు వందల యూనిట్ కరెంట్ ఉందో దానికి ఏమేమి పత్రాలు ఇవ్వాలంటే ఆధార్ కార్డు, కొత్తగా వచ్చిన రేషన్ కార్డు, అలాగే ఆరు నెలలుగా లేదా మూడు నెలలుగా ఉన్నటువంటి కరెంటు బిల్లు, అలాగే మీరు ఉన్నటువంటి రెసిడెన్సీకి సంబంధించి ఏదైనా గుర్తింపు మీరు ఇచ్చినట్లయితే ఫోటో ఒకటి అటాచ్ చేసి మీరు అప్లికేషన్ ఫారం మీ సేవలో ఉంటుంది, లేదా నేరుగా కరెంట్ ఆఫీస్కి వెళ్ళినా అవన్నీ ఫిలప్ చేసి ఇస్తే మీకు ఉచిత కరెంటును ప్రభుత్వం ఎలిజిబుల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు రేషన్ కార్డు రాక చాలామంది ఇబ్బంది పడ్డారు. సో ఇప్పుడు వచ్చింది కనుక నెంబరు ప్రింట్అవుట్ ఏమీ అవసరం లేదు. కంప్యూటర్ మీరు తెలంగాణ రేషన్ కార్డు అని గూగుల్లో కొట్టినా, ఎఫ్ఎస్సి సెర్చ్ అని కొట్టినా మీకు అక్కడ ప్రింట్అవుట్ రావడం జరిగింది. మీ సేవలోకి వెళ్ళి ఆ గ్రీన్ కలర్ ఉన్నది ప్రింట్అవుట్ తీసి ఇస్తే అదే మీకు ప్రూఫ్గా పెట్టుకుని ఉచిత కరెంట్ రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ. ఒకవేళ రెండు వందల ఒక్క యూనిట్ కానీ కాలిందంటే మొత్తం రెండు వందల ఒక్క యూనిట్లు కూడా కట్టాల్సి వస్తుంది. ఇది అందరికీ తెలుసు, మనం ఏం చెప్పాల్సిన లేదు. కానీ రెండు వందల యూనిట్ల వరకు మనం మనకి ఫ్రీ అనమాట. సో పెంకుటిల్లు ఉన్నా, పాకున్నా, అలాగే ఎస్సీ ఎవరైతే బిలో పవర్టీ రేషన్ కార్డు వాళ్ళు ఉన్నాయో వాళ్ళందరికీ ఫ్రీ. ఓకే, ఖచ్చితంగా దీనికి అలాగే గ్యాస్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి, సార్ మాకు రేషన్ కార్డు వచ్చింది, మాకు దీని మీద దీన్ని లింకేజ్ చేయండి అని చెప్తే వాళ్ళు లింకేజ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మీకు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ప్రభుత్వం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఆరోగ్యశ్రీ కార్డులు కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు, రేషన్ కార్డు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా. సో ఆయుష్మాన్ భారత్ కార్డులు కూడా అయితే వస్తున్నాయి. సో ఖచ్చితంగా ఇవైతే అప్లై చేసుకోండి, పొందుకోండి. కొత్త రేషన్ కార్డు నెంబర్స్ రేజ్ అయిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. Okay, thank you.